హలో అండి, ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ చికెన్ కర్రీలో నేను చిక్కుడుకాయలు వేసి చేస్తున్నానండి. చికెన్ కర్రీ తినేటప్పుడు ఈ గింజల టేస్ట్ తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Welcome to Saisri kitchen and dailyneeds. ఇక ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ వెలిగించి 10 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేయండి. నాన్ వెజ్ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయలను శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలను చీలికలుగా చేసి వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగుతున్నప్పుడు మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మసాలా కోసం మిక్సీ జార్లో 20 వెల్లుల్లి రెబ్బలు, 2 అంగుళాల సైజు అల్లం ముక్కను ముక్కలుగా చేసి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 6 లవంగాలు, 1 యాలుక, చిన్న చిన్నవి దాల్చిన చెక్క 3 ముక్కలు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసి మిక్సీ మూత పెట్టి మిక్సీ పట్టాలి. ఇలా మసాలా కొంచెం నలిగిన తర్వాత దీనిలో అర టీ గ్లాస్ వాటర్ని వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. దీనిని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత, అంటే కొంచెం కలరు మారుతున్నప్పుడు 3/4 కప్పు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. దీనిలో 2 కప్పుల శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇది బాయిలర్ చికెన్ కాదండి, ఫారం కోడి అంటారు కదండి, ఆ మాంసం అండి. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. నేను తీసుకున్న చికెన్ వచ్చేసి 700 గ్రాములు ఉందండి. ఈ చికెన్ చిక్కుడుకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. దీనిలో మిక్సీ పట్టిన మసాలా పేస్ట్లో 1 టేబుల్ స్పూన్ మసాలాను కూడా వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. వీటిని 5 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా సిమ్ ఫ్లేమ్లో మగ్గనివ్వడం వలన చికెన్లో వచ్చే వాటర్ ఇంకిపోతుందండి. ఇలా వాటర్ ఇంకిపోయిన తర్వాత దీనిని ఒకసారి కలుపుకుని 3 టేబుల్ స్పూన్స్ కారం, నేనైతే మిల్లులో ఆడించి పెట్టుకున్న కారం వేస్తున్నానండి. మీరు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. దీనిలో పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇది చికెన్కి పట్టేటట్టు అంతా బాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఇలా మగ్గడం వలన ఉప్పు కారం చికెన్కి బాగా పడుతుందండి.
ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి అరగుప్పిడి కొత్తిమీరని వేసి కలుపుకోవాలి. దీనిలో 4 టీ గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. ఇది బాయిలర్ చికెన్ కాదు కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం పడుతుందండి. ఇలా 4 టీ గ్లాసుల వాటర్ని వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి 4-5 నిమిషాల పాటు హైలో ఉడకనివ్వండి. ఇలా 4-5 నిమిషాలు హైలో ఉడికిన తర్వాత ఫ్లేమ్ను సిమ్లో పెట్టి గరిటతో ఒకసారి కలుపుకొని మూత పెట్టి కూర ఉడకనివ్వాలి. కూర ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత మిగిలిన మసాలా పేస్ట్ని వేసి కలుపుకోవాలి. మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ని వేసి కూరలో వేసుకోవాలి. దీనిని మొత్తం కలుపుకొని సాల్టు, కారం సరిపోయిందో లేదో చూసుకుని మూత పెట్టి కొంచెం దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇలా కూర వీడియోలో చూపిస్తున్నట్టుగా దగ్గర పడిన తర్వాత స్టవ్ను కట్టేయాలి. దీనిలో కొత్తిమీర చల్లి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. ఇలా మీరు నేను చూపించినట్టుగా పర్ఫెక్ట్ కొలతలతో ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.